నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
ఎంపీ బైరెడ్డి శబరికి ధన్యవాదాలు తెలుపుతూ కాశ్మీర్లో చదివే అగ్రికల్చర్ విద్యార్థుల వీడియో విడుదల. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎనిమిది మంది అగ్రికల్చర్ విద్యార్థులు కాశ్మీర్లో చదువుతూ ఇటీవల భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణంలో జమ్మూ కాశ్మీర్ నుంచి మా స్వస్థలాలకు పంపే చర్యలు తీసుకోవాలి. మేము నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరికి ఫోన్ చేశాము. ఎంపీ శబరి కూల్గా స్పందించి కేంద్ర ప్రభుత్వం ద్వారా మీకు సహాయం చేస్తానని హామీ ఇవ్వడమే కాక కేంద్ర ప్రభుత్వ అధికారులతో సంప్రదించి మమ్మల్ని కాశ్మీర్ నుంచి ఢిల్లీకి చేర్చి మాకు అన్ని వసతులు కల్పించి మా స్వస్థలాలకు వెళ్లేందుకు ఛార్జీలు కూడా ఇచ్చారు. మాకు సహాయం చేసిన నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని కాశ్మీర్లో అగ్రికల్చర్ చదువుతున్న విద్యార్థులు సోషల్ మీడియాకు వీడియోను సోమవారం సాయంత్రం పంపారు.
మేము కాశ్మీర్లో చదువుతున్నటువంటి అగ్రికల్చర్ విద్యార్థులము. అక్కడ యుద్ధ వాతావరణం ఉండడం వలన మా ఇంట్లో వాళ్ళు రమ్మని చెప్పడంతో ఏం చేయాలో అర్థం అర్థం కాని స్థితిలో మేము ఉన్నప్పుడు డాక్టర్ బైరెడ్డి శబరి మేడంకి కాల్ చేయడం జరిగింది. మేడం గారు క్విక్ చాలా క్విక్గా రెస్పాన్స్ అయ్యారు. దాంతోపాటు మా కాలేజ్ డీన్కి మెయిల్స్ పెట్టడము జరిగింది. దాంతోపాటు ఢిల్లీ నుంచి మన స్టేట్కి టికెట్స్ కూడా, ట్రైన్ టికెట్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. Thank you for your quick response madam. మేము మొత్తం ఎనిమిది మంది విద్యార్థులము, అందరము క్షేమంగా వస్తున్నాం మేడం. అంతే మేడం.